నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. గుడివాడ, ఏప్రిల్ ఇరవై ఎనిమిది. ఏపీ రాజధాని అమరావతి తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీక అని, అలాంటి అమరావతి పనులు ప్రారంభించేందుకు వస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన విజయవంతంలో భాగస్వామ్యం అవుతామని మాజీ మంత్రి కొత్తపల్లి జవహర్, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభంలో భాగంగా మే నెల రెండవ తేదీన జరిగే ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన విజయవంతానికై గుడివాడ పట్టణం ఏలూరు రోడ్డులోని టీడీపీ కార్యాలయం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం కూటమి పార్టీల ముఖ్య నేతలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి కొత్తపల్లి శామ్యూల్ జవహర్ పాల్గొని కూటమి నేతలకు సభ నిర్వహణ ఏర్పాట్లు వివరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జవహర్ మాట్లాడుతూ, అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి గుడివాడ నియోజకవర్గం నుండి కూటమి శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలన్నారు. అమరావతి నిర్మాణ ఆవశ్యకతను మనందరం గుర్తించాలన్నారు. ఐదు లక్షల మందితో సభ నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతాయన్నారు. పెద్ద ఎత్తున సభ జరిగేలా సీఎం చంద్రబాబు, కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిలో మనమందరం భాగస్వామ్యం అవుదామని కూటమి నేతలకు మాజీ మంత్రి జవహర్ పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ, నియోజకవర్గంలోని కూటమి నేతలందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రధాని మోడీ సభలో పదిహేను వేల మందికి పైగా గుడివాడ నుండి పాల్గొనేలా కృషి చేస్తామన్నారు. అమరావతి రాజధాని తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీక అని అన్నారు. ప్రధాని మోడీ సభలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనేలా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నాయకత్వంలో గుడివాడ ఖ్యాతిని నిలబెట్టేలా సభ విజయవంతంలో గుడివాడ నియోజకవర్గం నుండి భాగస్వామ్యం అవుతామని కూటమి పార్టీల నాయకులు పేర్కొన్నారు. ఈ సమావేశంలో గుడివాడ టీడీపీ పరిశీలకురాలు నూకాలమ్మ, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్, జడ్పీ మాజీ వైస్ చైర్మన్ సాయిన పుష్పావతి, సీనియర్ టీడీపీ నాయకులు పిన్నమనేని బాబ్జీ, గుడివాడ టీడీపీ అధ్యక్షుడు దింట్యాల రాంబాబు, జిల్లా బీజేపీ నాయకులు అంగడాల సతీష్, గుడివాడ జనసేన అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్, టీడీపీ నాయకులు అడుసుమిల్లి చిట్టిబాబు, కొడాలి రామరాజు, చాట్రగడ్డ రవి, కంచర్ల సుధాకర్, లింగం ప్రసాద్, నియోజకవర్గ పరిధిలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.